హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. మన రాష్ట్రంలో 2024 సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం ప్రభుత్వం మరియు జనసేన బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు, వాటిలో ముఖ్యంగా అమ్మాయిలపై జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు మనం చూస్తూనే ఉన్నాం. 5 నెలల పసికందు నుంచి 5 సంవత్సరాల పాప నుంచి 8 సంవత్సరాల పాప వరకు, తర్వాత దేశంలో కూడా డాక్టర్ల మీద కూడా జరుగుతున్నటువంటి అత్యాచారాలు మనం ప్రతిరోజు రాష్ట్రంలో ఎక్కడో ఒక చోట చూస్తూనే ఉన్నాం. మరి ఇప్పుడు వీరికి భయం లేకుండా ఆడపిల్లల మీద ఇలాంటి అఘాయిత్యాలు చేస్తూ ఉన్నారా? లేకపోతే మనం ఏం చేసినా ప్రభుత్వం మనల్ని ఏం చేయదు, లేకపోతే ఇది మన ప్రభుత్వం మనం ఏమైనా చేయొచ్చు అని చేస్తున్నారనేది ఇంకా అర్థం కావటం లేదు. నంద్యాల దగ్గర మచ్చుమర్రి గ్రామంలో జరిగినటువంటి ఆ పాపని ముగ్గురు క్లాస్ కుర్రవాళ్ళు అత్యాచారం చేసి చంపేస్తే ఆ పాప మృతదేహం కూడా దొరకలేదు ఇప్పటికీ. ప్రభుత్వం మాత్రం ఈ విషయంలో నిమ్మకు నీరెత్తినట్టే ఉంది. అలాగే 8వ తరగతి పాప మీద అత్యాచారం చేసి చంపేస్తే పట్టించుకునే నాదుడి లేదు. ఇలాంటి మచ్చుకు నీరెత్తినట్టు ఉంది ప్రభుత్వం. కోకొల్లలుగా రాష్ట్రంలో జరుగుతూ ఉంటే కనీసం లా అండ్ ఆర్డర్ ఎలా ఉంది అని చెప్పేసి మన హోమ్ మినిస్టర్ గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ సమీక్షలు చేయకపోవడం కూడా బాధాకరం. అలాంటి సంఘటనే దిగ్భ్రాంతి కలిగించే సంఘటన ఒకటి తిరుపతిలో జరిగింది. తిరుపతిలో స్కూల్లో చదువుకుంటున్నటువంటి ఒక పాప ఆ పీరియడ్ పీటీ క్లాస్ అని చెప్పేసి పిల్లలందరూ ఆటలాడుకోవడానికి గ్రౌండ్లోకి వెళ్తే ఈ పాప ఒక్కతే నాకు బాగాలేదు అని చెప్పేసి ఆ పాప ఒక్కతే ఆ క్లాస్లో కూర్చోవడం, అయితే ఆ పక్కనే ఒక అతను అది కారో లేకపోతే ఏదో ఆటోనో పెట్టుకున్నాడంట. అతను చూసి అతను డైరెక్ట్గా లోపలికి వచ్చేసి ఆ డ్రైవరు ఆ పాప మీద అత్యాచారం చేసి ఆ పాపను బెదిరించి వెళ్ళిపోవడంతో ఆ పాప భయపడి మరుసటి రోజు ఇంకా స్కూల్కి వచ్చి కొంచెం గందరగోళంగా వ్యవహరిస్తుండడంతో ఆ టీచరు ఇదేంది పాప ఇలా వ్యవహరిస్తుందని చెప్పేసి ఆ పాపను అడగడంతో ఆ పాప భయపడి గట్టిగా అరిచి ఏం జరిగిందని ఆ టీచర్ చెప్తే ఇలా ఇలా జరిగిందని చెప్పడంతో దిగ్భ్రాంతికి గురైపోయి అతని మీద కేసు పెట్టారు. కానీ అతను ఎవరు ఏంటనేది ఇంకా వివరాలు దొరకలేదని చెప్పి పోలీసులు చెప్తా ఉన్నారు. కానీ ఇలాంటి సంఘటనలు మన రాష్ట్రంలో జరుగుతుండడం మాత్రం, ముఖ్యంగా ఆడపిల్లల మీద జరుగుతున్న ఈ సంఘటనలు మాత్రం చాలా బాధాకరం. ఇది ఎప్పుడూ క్షమించరాని నేరం. మరి మగవారు ఎందుకు ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారో తెలియదు, కానీ ఇది మహా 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 పాపం. మన కడుపును పెట్టిన పిల్లలు, మన చెల్లెళ్ళు, మన అక్కలు, మన తల్లిదండ్రులు అయితే మనం ఇలా చేస్తామా? ఒకసారి ఆలోచించాలి. ప్రభుత్వం కూడా ఇలాంటి చర్యలు చేసే వారి మీద కఠిన చర్యలు, 1, 2 కఠిన చర్యలు తీసుకుంటే మూడోది చేయటానికి భయపడతారు. కానీ మన ప్రభుత్వం మాత్రం అలాంటి చర్యలకు తీసుకోవడానికి ముందుకు రావడం లేదు. మరి ఏంటో ఇది ఏం అర్థం కావటం లేదు. రాబోయే రోజుల్లోనైనా మన ముఖ్యమంత్రి గారు కఠిన చర్యలు తీసుకుంటారని ఆశిద్దాం, చూద్దాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.